నమస్కారం, Express Seven News కి స్వాగతం. తిరుపతిలో నూట ముప్పై మూడు, చిత్తూరులో యాభై తొమ్మిది మంది పోటీ. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో పోటీ చేసే అభ్యర్థుల సంఖ్య తేలిపోయింది. తిరుపతి కలెక్టర్, ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, తిరుపతి జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వందలు మంది నామినేషన్లు వేయగా అందులో నలభై ఏడు తిరస్కరణకు గురైనట్లు చెప్పారు. సోమవారం ఇరవై మంది విత్ డ్రా చేసుకోగా నూట ముప్పై మూడు మంది తుది పోరులో నిలిచారన్నారు. అలాగే చిత్తూరు జిల్లాలోని ఏడు నియోజకవర్గాలకు తుది పోరులో యాభై తొమ్మిది మంది ఉన్నారు.
నామినేషన్, స్క్రూటినీ, తర్వాత విత్డ్రాల్ ఈరోజు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా సింబల్ అలాట్మెంట్ కూడా ఇప్పుడు పూర్తి చేయడం జరిగింది. సో ఇప్పుడు final list of the contesting candidates ఇప్పుడు తయారు చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా అన్ని కాన్స్టిట్యున్సీలో పూర్తి చేశారు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం మనము లిస్ట్ ఒకటి తయారు చేయాలి, కంటెస్టింగ్ క్యాండిడేట్ లిస్ట్. ఆ లిస్ట్ ప్రకారం మళ్ళీ postal ballot, E V M ballot paper print చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు సర్వీస్ ఓటర్స్కి ఇక్కడ నుంచి డిస్పాచ్ చేయడం జరుగుతుంది పోస్టల్ బ్యాలెట్. సో ఈ విధంగా ఈ కార్యక్రమం ఈరోజు మొదలవుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనందరికీ తెలవాల్సిన విషయం ఏముందంటే, టోటల్ నంబర్ ఆఫ్ నామినేషన్స్ మన జిల్లాలో అసెంబ్లీ సెవెన్ అసెంబ్లీ అన్నీ కలిపి రెండు వందల అప్లికేషన్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. Two hundred applications nomination paper submit చేయడం జరిగింది. ఇందులో గూడూరు ట్వంటీ వన్, సులూరుపేట పదహారు, వెంకటగిరి పదిహేడు, చంద్రగిరి నలభై మూడు, తిరుపతి యాభై రెండు, శ్రీకాళహస్తి ఇరవై ఏడు, సత్యవేడు ఇరవై నాలుగు. ఇవన్నీ కలిపి రెండు వందల number of candidates nomination file చేయడం జరిగింది. ఆ తర్వాత రిజెక్షన్ స్క్రూటినీ టైంలో నలభై ఏడు రిజెక్ట్ చేయడం జరిగింది. ఇందులో గూడూరులో ఆరు, సులూరుపేట రెండు, వెంకటగిరి ఏడు, చంద్రగిరి పదిహేడు, తిరుపతి నాలుగు, శ్రీకాళహస్తి నాలుగు, సత్యవేడు ఏడు.